ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ఓం నమో శరవణ భవనే నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఓంకారానికి అర్థం చెప్పగలిగినటువంటి వారు వచ్చి వివరించి చెప్పేంత వరకు కూడా బ్రహ్మగారిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి లేదు అని సుబ్రహ్మణ్యుడు భీష్మించు కూర్చున్న తర్వాత ఏం చేయాలో తెలియనటువంటి సంకట స్థితిలో పడినటువంటి నందీశ్వరుడు పరుగు పరుగున కైలాసానికి వెళ్ళి జరిగినటువంటి వృత్తాంతానంతటినీ కూడా పూసగుచ్చినట్లుగా మహేశ్వరునికి తెలిపిన తర్వాత ఆ మహాదేవుడు ఏం చేశాడంటే, బ్రహ్మగారిని బంధించిన కారణంగా సృష్టి అంతా స్తంభించిపోయింది. వెంటనే మహేశ్వరుడు పరుగు పరుగున సుబ్రహ్మణ్యుని దగ్గరికి వెళ్ళి, నాయన ఏమిటి చేష్టలు, నువ్వు చేసింది ఏమైనా బాగుందా? ఓంకారానికి అర్థాన్ని చెప్పనంత మాత్రాన బ్రహ్మగారిని బంధిస్తావా? ఇది సమంజసం కాదు. పోనీ ఒక పని చెయ్యి, ఆ ప్రణవ మంత్రమైనటువంటి ఓంకారానికి అర్థాన్ని నువ్వే చెప్పు అన్నాడు మహేశ్వరుడు. దానితో సుబ్రహ్మణ్యుడు, ఓ అదెంత పని, చెప్పగలను, కానీ దానికి అర్థాన్ని బాహ్యంగా చెప్పకూడదు, అది గురుముఖత రావాల్సిందని చెప్పి సమాధానం చెప్పాడు. మహేశ్వరుడు ఎన్నో విధాలుగా నచ్చ చెప్పి చూశాడు సుబ్రహ్మణ్యునికి, అయినా అతను వినలేదు. దానితో మహేశ్వరుడు, వీడు ఎంత చెప్పినా వినేలా లేడు, పిల్లలు మారం చేస్తే తల్లిదండ్రులే కదా వారిని బుజ్జగించాలి, నయాన్నో లేదా భయాన్నో వారికి నచ్చ చెప్పాలి. కానీ ఇక్కడ వీడు ఎంత ప్రయత్నించినా కూడా పట్టినటువంటి పట్టు విడవట్లేదు. ముందు వీడిలో ఉన్నటువంటి కించిత్ అహంకారాన్ని నశించేలా చేయాలి అని చెప్పి బాగా ఆలోచించి, నాయన సుబ్రహ్మణ్య, ఓంకారానికి అర్థాన్ని గురుముఖంగా తెలుసుకోవాలన్నావు కదా, అయితే నేను నీకు శిష్యుడిగా వస్తాను, దాని అర్థాన్ని నాకు తెలియజేయి అని చెప్పి సాక్షాత్తు మహేశ్వరుడే తన బిడ్డ యొక్క మొండి పట్టుదలకు శిష్యుడిగా మారాడు. పరమాత్మే కొడుకు యొక్క పట్టుదలకి శిష్యుడిగా మారినటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. ఆయనకి ఓంకారం యొక్క అర్థం తెలియక ఈ లీలంతా నడిపించాలి కదా, అందుకోసమే ఇలా చేశాడు. ఇలా చాలా కాలం గడిచింది. అయితే ఒకరోజు సుబ్రహ్మణ్యుడు మహేశ్వరునితోటి ప్రణవ మంత్రం యొక్క రహస్యాన్ని చెప్పసాగాడు. ప్రణవ మంత్రం అనగా ఓంకారం. అకార ఉకార మకారాల కలయికే ఈ ఓంకారం. సృష్టి స్థితి ప్రళయకారకములకు ప్రతీకయే ఈ ఓంకారం. నిరాకారమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే ఓంకారం.
దీని శక్తి అపారం. ఇది సృష్టికి మూలాధారమైనటువంటిది, స్థితికి కారణభూతమైనది, అలాగే ఇదే ప్రళయానికి కూడా కారణం. అంతేకాదు, అతీతమైనటువంటి ఈ ఓంకారమే తిరోభావ అనుగ్రహానికి కూడా కారణం. వైరాగ్య భావనకు, జ్ఞానానికి, షట్చక్రాలని స్వాధీనంలో ఉంచుకోవడానికి ఈ ఓంకారం చాలా ముఖ్యమైనటువంటిది. ఓంకారం ప్రణవ స్వరూపం, అలాగే పరమేశ్వరుడు ఓంకార స్వరూపుడు. అందువల్ల ఓంకారం అన్నా పరమేశ్వరుడు అన్నా వేరు కాదు. జ్ఞానానికి ప్రతీకే ఈ ఓంకారం. జ్ఞానం అనేటువంటిది సముద్రం వంటిది. ఈ ఓంకారం గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే అంటూ ఇంకా చాలా వివరంగా ప్రణవ స్వరూపుడైనటువంటి మహేశ్వరుడికి ఓంకారం యొక్క అర్థాన్ని గురుస్థానంలో ఉండి బోధించాడు సుబ్రహ్మణ్యుడు. వెంటనే మహేశ్వరుడు, ఇంతటి మహత్తరమైనటువంటి గురు సంపద కలిగినటువంటి వాడివి కనుక ఇక నుండి నీవు ఎప్పుడూ నిలబడే ఉండు అని చెప్పి సుబ్రహ్మణ్యుని శపించాడు. అయితే సుబ్రహ్మణ్యుని మహేశ్వరుడు ఎందుకు శపించవలసి వచ్చింది? సుబ్రహ్మణ్యుణ్ణి మహేశ్వరుడు శపించడానికి గల కారణం ఏమిటంటే, సాక్షాత్తు బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి సనత్ కుమారుడే మహేశ్వరుడికి కొడుకుగా సుబ్రహ్మణ్యుడిగా జన్మించాడు. ఈయన మహాజ్ఞాని, కానీ ఈయనకి కించిత్ అహంకారం అనేటువంటిది ఉంది. నేనంత జ్ఞానిని కదా అని ఆయన్ని ఆయనే ఎక్కువ చేసుకుని చూసుకునేటువంటి వాడు. అందుకనే ఈ అహంభావంతోనే బ్రహ్మగారిని బంధించాడు. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి ఈ అహంభావం అనేటువంటి ఆవగింజంత దోషాన్ని తొలగించడం కోసం మనకే అన్నీ తెలుసు అనేటువంటి భావన ఎంత పనైనా చేస్తుంది అనేటువంటి విషయాన్ని అందరికీ చాటి చెప్పడం కోసం ఈ వృత్తాంతం ఒక ఉదాహరణ. అందుకే సాక్షాత్తు పరమేశ్వరుడే నడుం బిగించి నాకేం తెలియదు అన్నట్లుగా సుబ్రహ్మణ్యునికి శిష్యునిగా మారి అతని చేతే ఓంకారం యొక్క అర్థాన్ని చెప్పించాడు. బ్రహ్మగారు బంధించబడడం వలన లోకమంతా అతలాకుతలమైపోయింది. ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. అందుకే మహేశ్వరుడికి ఆగ్రహం వచ్చింది. సృష్టికర్తను బంధించడం వలన ఈ విపరీతమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి కాబట్టి ఈ కారణం వల్లనే మహేశ్వరుడు సుబ్రహ్మణ్యుణ్ణి శపించాడు. దానితో సుబ్రహ్మణ్యుడు, పరమాత్మ, నేను చేసినటువంటి తప్పిదానికి నన్ను క్షమించు అని చెప్పి మహేశ్వరుడు యొక్క పాదాలపై పడి శరణు వేడాడు. తన తప్పు తాను తెలుసుకున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్యుణ్ణి పైకి లేవనెత్తి మహేశ్వరుడు అతనితో, అయినా బాధపడకు, ఈ శాపం కూడా నీకు వరంగానే మారుతుంది.
ఎందుకంటే నువ్వు నిలబడే గురుస్థానంలో ఉండి నాకు ఓంకారం యొక్క అర్థాన్ని తెలియజేశావు. అదేవిధంగా ఈ శాప కారణంగా నువ్వు నిలబడే లోకానికి జ్ఞానాన్ని అందించడం కోసం నేను నీకు ఇచ్చిన శాపం కూడా వరమే అని చెప్పి బదులిచ్చాడు మహేశ్వరుడు. దాంతో సుబ్రహ్మణ్యుడు చాలా సంతోషించాడు. తాను అహంకారపూరితం చేసినటువంటి ఈ చర్యకు చాలా బాధపడ్డాడు. వెంటనే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఆయన బంధ విముక్తుల్ని చేసి ఆయన పాదాలపై పడి క్షమాపణ కోరాడు. ఆ తర్వాత బ్రహ్మగారు తిరిగి సత్యలోకానికి వెడలిపోయారు. మహేశ్వరుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. చివరిగా సుబ్రహ్మణ్యుడు దేవతాలోకానికి వెడలిపోయాడు. ఇలా ఎవరెవరు వాళ్ళ వాళ్ళ స్థానాలకు చేరి వాళ్ళ కర్తవ్యంలో మునిగిపోయారు. ఇది జరిగిన కథ. దీనిని బట్టి ఇప్పటి వరకు 2 వీడియోల రూపంలో సుబ్రహ్మణ్యుడు 3 సందర్భాలలో అహంకారాన్ని ప్రదర్శించినటువంటి ఘట్టాల గురించి సమయాన్ని బట్టి పరమేశ్వరుడు వారు తెలియజేసిన మటుకు నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేశాను. అయితే ఈ వృత్తాంతాలను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బిందెడి పాలల్లో చెంబుడు విషం పోస్తే పాలన్నీ ఏ విధంగా విషమైపోతాయో అదేవిధంగా ఎంతటి జ్ఞాన సంపద ఉన్నా సరే, ఎంత గొప్పవారైనా సరే కించిత్ అహంకారానికి లోనైతే ఏమవుతుందని లోకానికి తెలియజేయడం కోసం ఈ లీలా వినోదాన్ని అంతటినీ నడిపించాడు మహేశ్వరుడు. అంతేకాదు, ఇక్కడ మనం బాగా పట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, సుబ్రహ్మణ్యుడు మహాజ్ఞాని కాబట్టి, దేవతా స్వరూపుడు కాబట్టి వెంటనే తన తప్పు తెలుసుకుని శిరస్సు వంచి జ్ఞానానికి నమస్కరించాడు. ఇక్కడ జ్ఞానము అంటే మహేశ్వరుడు అని అర్థం చేసుకోవాలి. ఎవరైతే మనకి జ్ఞానాన్ని అందిస్తారో వాళ్ళు సాక్షాత్తు మహేశ్వరుడే. అందుకే మనం గురువుని గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ నమస్కరిస్తూ ఉంటాం. అక్కడ సుబ్రహ్మణ్యుడు జ్ఞాని కాబట్టి తన తప్పును తాను తెలుసుకున్నాడు కదా. కానీ మనం మానవ మాత్రులం. ప్రతి చిన్న విషయానికి మనకి కించిత్ అహంకారం చోటు చేసుకుంటుంది మనసులో. ఇదంతా నేనే చేశాను, నేను నేను అంటూ అహంకారానికి లోనవుతూ ఉంటాం. ఈ అహంకారం అనేటువంటి అజ్ఞానాన్ని అంత తొందరగా విడిచిపెట్టలేం మనం. కానీ నిరంతరం ప్రయత్నం చేస్తూ అహంకారానికి లోను కాకుండా నిమిత్త మాత్రంగా మన కర్తవ్యాలను మనం నిర్వర్తిస్తూ మన జీవన శైలిని మనమే మార్చుకుంటూ ఉండాలి. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, మనల్ని ఎవరూ ఉద్ధరించరు. కాబట్టి జ్ఞానానికి ఆనవాలమైనటువంటి రూపమే సుబ్రహ్మణ్యేశ్వరి స్వరూపం అని చెప్పి మనం తెలుసుకోవాలి. దాన్ని బాగా గ్రహించి అహంకారానికి లోను కాకుండా 10 మందికి చేతనైన సహాయం చేస్తూ ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపాలి. ఈ విధంగా జీవించేటువంటి శక్తి ప్రతి ఒక్కరికి కూడా జగత మాతాపితలైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ప్రసాదించాలని త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.